ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. కె రుష్మిత రాష్ట్ర స్థాయిలో ఆరు వందలకి ఐదు వందల తొంభై ఆరు మార్కులతో విజయ దుందుబి మోగించింది. వరుసగా ముగ్గురికి ఐదు వందల తొంభై రెండు, ముగ్గురికి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు కైవసం చేసుకుంది విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. అడ్మిషన్లకై సంప్రదించండి విద్యా వికాస్ విద్యా సంస్థలు, Jangareddygudem.
Welcome to Smart T V News. త్వరలో టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందే విధంగా వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానం కాలక్షేప మండపంలో శుక్రవారం ప్రజలతో ఎమ్మెల్యే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ ప్రజల వద్ద నుంచి వివిధ ఫిర్యాదులను స్వీకరించారు. ప్రజా ఫిర్యాదులు సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రతి శుక్రవారం నియోజకవర్గంలోని ఒక ప్రాంతంలో తానే స్వయంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తానన్నారు. ఈ కార్యక్రమం ద్వారా వచ్చిన ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నామని తెలిపారు. ప్రజా సమస్యల ఫిర్యాదుల్లో ఎక్కువగా టిడ్కో లబ్ధిదారుల నుంచి అందాయన్నారు. రెండు వేల పద్నాలుగులో నిర్మించిన టిడ్కో గృహాలు రెండు వేల పంతొమ్మిది నాటి వైఎస్ జగన్ ప్రభుత్వంలో అలాగే ఉండిపోయాయి. నేటికి లబ్ధిదారులకు అందలేదు. వీరి సమస్యలను గృహ నిర్మాణ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Venkataramana, tahsildar K Stepha Joji, T D P పట్టణ అధ్యక్ష కార్యదర్శులు రావూరి కృష్ణ, తూటికుంట రాము, డైరెక్టర్లు నంబూరి రామచంద్రరాజు, చిట్టిబోయిన రామలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు, నాలుగు, ఐదు. అధ్యక్షులు రాకపోతే కార్యదర్శి రండి. ఎవరు కంగారు పడొద్దండి.
ఈరోజు Jangareddygudem town one to five వార్డ్స్లో public grievance ఇక్కడ నిర్వహించడం జరిగింది.
ఇది ఎవ్రీ ఫ్రైడే ఒక మండలంలో లేదా గ్రామంలో లేదా వార్డులో ఈ యొక్క పబ్లిక్ గ్రీవెన్స్ని కండక్ట్ చేసి మరి ప్రజల నుంచి సమస్యల్ని స్వీకరించి డిపార్ట్మెంట్స్కి అడ్రస్ చేసి దాన్ని ఆన్లైన్లో ఎంటర్ చేసి మరి ఆ గ్రీవెన్సెస్ని తగ్గించడమే ఈ యొక్క ఎవ్రీ వీక్ గ్రీవెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈరోజు జంగారెడ్డి టౌన్లో నాతో పాటు మరి మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ వారు ఇక్కడ జాయిన్ అయ్యారు. మరి ప్రస్తుతానికైతే ఒక ట్వంటీ ఫైవ్ అప్లికేషన్స్ ఈ యొక్క వన్ టు ఫైవ్ వార్డ్స్ నుంచి రావడం జరిగింది. దీంట్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ టిడ్కోకి సంబంధించిన మరి గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇది తప్పకుండా మరి హౌసింగ్ మినిస్టర్తో మాట్లాడి మరి వీళ్ళకి శాశ్వత పరిష్కారం చూపించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క గ్రీవెన్స్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఇటు డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మరి ఈ యొక్క వన్ టు ఫైవ్లో ఉన్న వార్డ్ పబ్లిక్కి అందరూ కూడా నేను thanks చెప్తున్నాను. అట్లాగే వచ్చిన గ్రీవెన్సెస్ని టైమ్లీ మేనర్లో మరి వాటిని క్లోజ్ చేయాలని చెప్పి కూడా అధికారులని నేను వారికి చెప్పడం జరుగుతూ ఉంది.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.